హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో వెయిట్ లాస్లో సెకండ్ డే, intermittent fasting లో సెకండ్ డే వ్లాగ్ ఇది.
మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఎక్కువ వీడియో లైక్ చేస్తేనే వీడియో ఎక్కువ మందికి సజెషన్లోకి వెళ్తుంది. వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మార్నింగ్ అయితే ఒక డీటాక్స్ వాటర్ కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకున్నాను. దీనిలో ఒక 4 లవంగాలు, ఒక చెక్క, అలానే కొంచెం వాము, ఉప్పు వేసి డీటాక్స్ వాటర్ అయితే చేసుకున్నాను. అలానే లంచ్ కోసం నేను వెజిటేబుల్ రైస్ తీసుకుంటున్నాను. వెజిటేబుల్స్ అన్నీ ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను దీంట్లో. అలానే రైస్ తక్కువ, వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను. బ్రేక్ఫాస్ట్ అయితే ఇవాళ బ్రేక్ఫాస్ట్ చేయలేదండి నేను. నార్మల్గా అయితే బ్రేక్ఫాస్ట్ 10కి అంతా చేసేసి లంచ్ అయితే 1కి అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. మధ్యలో ఏదైనా ఫ్రూట్స్ తినాలంటే ఒక 4కి అలా తీసుకుంటున్నాను. డిన్నర్ అయితే ఈవినింగ్ 6కి అంతా కంప్లీట్ అయిపోతుంది. నాకు తెలిసినట్లుగా చేస్తున్నాను. ఇంకేదన్నా రాంగ్గా చేస్తుంటే కొంచెం కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇప్పుడైతే వెజిటేబుల్ రైస్ కోసం నేను కుండబెట్టి కుండలో చేసుకుంటున్నాను. అలా నెయ్యి వేసుకున్నాను, ఆయిల్ అయితే వాడలేదు. నెయ్యి వేసుకొని వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకున్నాను. మసాలాలు కూడా తక్కువ వేసుకున్నాను, గరం మసాలాలు అవేం వాడలేదు. అంతే అండి. వెజిటేబుల్ రైస్లో వెజిటేబుల్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకున్నాను. అలానే పెరుగు చట్నీతో వెజిటేబుల్ రైస్ అయితే మధ్యాహ్నం 1కి అంతా తినేసాను. అలానే పూజ కోసమని శనగలు ఉడికిచ్చున్నాను. ఆ శనగలతోనే ఈవినింగ్ డిన్నర్కి నేను చాట్ చేసుకొని తినేసాను. ఆ శనగల చాట్ ఎలా చేశానో చూద్దాము. ఇదండి వెజిటేబుల్ రైసు, ఒక కప్ నిండా పెరుగు చట్నీ తీసుకున్నాను. అంతే అండి లంచ్ ప్లాన్ అయితే. ఇదండి శనగలు ఉడికించుకున్నాను. దాంట్లో కొంచెం ఉప్పు, కారం, అలానే కొంచెం గరం మసాలా, కొంచెం ఉల్లిపాయలు, కొత్తిమీర వేసి కొంచెం నిమ్మరసం పిండుకొని మిక్స్ చేసుకుంటే నా డిన్నర్కి చనా చాట్ అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు కొంచెమన్నా హెల్ప్ అవుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. వీడియో ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ చూడండి. Thanks for watching.